శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీల గురించి మీకు తెలియని రహస్యాలు ఒక్కొక్క రహస్యం వింటే గుండెలు అదిరిపోతాయి. ఇంకా మీరు తట్టా బుట్ట సిద్ధం చేసుకోవాల్సిందే. ఈ వీడియోను కనుక మిస్ చేసుకున్నట్టయితే మీరు చాలా నష్టపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఎవరైతే మీకు తెలిసిన వారు మేషరాశి వారు ఉన్నారో వారందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన ఒక గురూజీ అండి, ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. నేను కూడా ఎన్నో ప్రాబ్లమ్స్కి ఆయన దగ్గర పరిష్కారాలు అనేవి అందుకున్నాను. ఆయన చెప్పినవి 100% కూడా జరిగి తీరుతాయండి. ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీకే తెలుస్తుంది ఎలా చెప్తారు, పరిహారాలు ఎలా ఇస్తున్నారు, పరిష్కారాలు ఎలా ఇస్తున్నారు అని. శ్రీ సాయి జ్యోతిషాలయం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే 100% కూడా జ్యోతిష్యం చెప్తారండి పండిత్ ఎన్ఎం శర్మ గారు. వీరి మొబైల్ నెంబర్ 9640650642. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు ఉన్న చోటనే కదలకుండా కాలు మీద కాలు వేసుకుని మీ మొండి ప్రాబ్లమ్స్కి కూడా పరిష్కారాలు అందుకోవచ్చు. ఓన్లీ ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. మేషరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకన్నా ముందుగా మీరు మాత్రం వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోకండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో గుణాలు ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో మేషరాశి స్త్రీలు వారి గుణగణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. మేషరాశి వారు స్త్రీలు ఎప్పుడూ కూడా అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. అందరితో స్నేహంగా ఉండే వ్యక్తులు.
వారు అందరికీ సహాయం చేయాలనుకునే వ్యక్తులు. మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులుగా, మనోధైర్యము, దయార్థ హృదయము కలవారుగా ఉంటారు. స్త్రీలు సౌందర్య లక్షణాలను కలిగి ఉంటారు. వీరు అమాయకంగా మరియు నమ్మకంగా ఉంటారు. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది వ్యక్తులను సమీకరించి మహాకార్యములు కూడా సాధించగలరు. అందువల్ల వారు అందరిలో స్థానం సంపాదించటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. వారి జీవనశైలిని నడిపిస్తారు. మేషరాశి స్త్రీలు తమ సంతోషం కోసం స్వేచ్ఛగా ప్రయాణించటానికి ఇష్టపడతారు. అయితే వారి కుటుంబం మరియు స్నేహితుల విషయంలో చాలా విశ్వసనీయంగా ఉంటారు. మేషరాశిలో జన్మించిన స్త్రీలకి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించటంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. మేషరాశిలో జన్మించిన స్త్రీలు చూడటానికి ముత్తైదువ కనుబొమలు కలిగి అంత పొడుగు కాదు, అంత పొట్టి కాదు, అంత లావు కాదు, అంత సన్నగా కాదు అన్నట్లుగా మధ్యస్థంగా ఉంటారు. విశాలమైన ముఖము, అలాగే మెడ కాస్త పొడుగ్గా ఉంటుంది. వీరు చూడటానికి ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. వీరి పట్ల వందల మంది ఆకర్షితులవుతారు. కానీ వీరు మాత్రం తమ జీవిత భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి పట్ల మాత్రమే ఆకర్షితులవుతారు. అలాగే వీరు ఉన్నది ఉన్నట్లుగా ఖచ్చితంగా ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. వీరు లోపల ఒకలాగా పైకి ఒకలాగా నటించరు. వీరు చూపు చురుకుగా ఏదైనా నిశితంగా గమనిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఉత్సాహంగా చురుకుగా పాల్గొంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి నాయకత్వ లక్షణాలు ఎదుటివారు ఇష్టపడతారు. వీరు ఎంత త్వరగా నిర్ణయం తీసుకుంటారో అంత త్వరగా వారి ఆలోచనలు, నిర్ణయాలు మార్చుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. అలాగే వీరికి సామాజిక తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు తమ హక్కులు, బాధ్యతల కోసం పోరాడుతుంటారు. వీరు ధైర్యంగా ఉంటారు. వీరు ఆలోచనలో అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరికి దాతృత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఏ విషయాన్నైనా నిర్మోహమాటంగా చెబుతుంటారు. ఏ విషయంలోనైనా చురుగ్గా ముందుకు వెళ్ళిపోతుంటారు. ఇలా చొరవగా, తొందరపాటుగా ముందుకు వెళ్ళిపోవటం వల్ల, కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వెనక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని ఆ పని మొదలు పెట్టడం వల్ల ఆ పనిలో వచ్చే కష్ట నష్టాలు వీరు అనుభవిస్తారు, ఇబ్బందులు పడుతుంటారు. అలాగే వీరికి స్వేచ్ఛగా ఉండటం అంటే ఇష్టం. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవటం అంటే వీరికి చాలా ఇష్టం. అలా ఇష్టపడుతూ ఉంటారు కూడా. స్వేచ్ఛ, స్వతంత్రం వలన వీరు ఇష్టం వచ్చినట్లుగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఒక పని మొదలు పెడతారు. కానీ ఆ పని నచ్చకపోయినా ఆ పనిలో వారి ఆత్మాభిమానానికి భంగం కలిగించే వాతావరణం అక్కడ ఉన్నా అది ఎంత ముఖ్యమైన పనైనా సరే దాన్ని పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. వీరికి ఆత్మాభిమానం ఎక్కువ, ఆత్మ గౌరవం కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి శ్రమించే గుణం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు కొన్నిసార్లు వీరి శ్రమకు మించిన ప్రతిఫలాన్ని కోరుకుంటారు. దీని వలన వీరు కోరుకున్న ప్రతిఫలం దక్కకపోతే అక్కడి నుంచి ఆ పని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చాలా ఉంటాయి. వీరు పడిన శ్రమకు తగిన ఫలితం ఆశించే స్వభావం కలవారు. ఏదైనా ఖచ్చితంగా ఉండాలి అనుకుంటారు. అలాగే వీరికి సామాజిక దృక్పథం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి హక్కులు అలాగే బాధ్యతల గురించి వీరు పోరాడుతూ ఉంటారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీల ప్రేమ వైవాహిక జీవితం గురించి చెప్పినట్టయితే ఈ రాశిలో జన్మించిన యువతి ప్రేమలో పడ్డారు అంటే మిమ్మల్ని అభినందించాలో విచారం వ్యక్తం చెయ్యాలో కూడా నిర్ణయించుకోవటం కష్టమే. మేషరాశి యువతి ప్రేమకు ప్రతిరూపంగా నిలుస్తుంది. ఎదుటివారి ప్రేమను ఎంతగా కోరుకుంటారో వారు కూడా అంతే వీరి ప్రేమని ప్రేమించాలని అనుకుంటారు. ఒకసారి వీరు ఎదుటివారిని ఇష్టపడితే అతనే సర్వస్వం లేదా అతని జీవితం అని అనుకుంటారు. అంతలా వారి ప్రేమ ఉంటుంది. ఇక ఆ ప్రేమ నిజం కాదు, అందులో స్వార్థం ఉందని ఒక్కసారి తెలిస్తే మాత్రం జీవిత భాగస్వామినైనా సరే వదిలి ఒంటరిగా బ్రతకగల ధైర్యం, మొండితనం వీరికుంటుంది. అంటే మోసాన్ని అసలు భరించరు. అలాని జీవితంలో ఒంటరిగా మిగిలిపోరు. తన ఆశలకు తగ్గ కలల రాకుమారుడి కోసం వెతుకుతూనే ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారిని క్షుణ్ణంగా గమనిస్తుంటారు. ఇలా గమనించి ఎదుటివారిలో ఉన్న లోపాలను వీరు ఎత్తి చూపుతారు. ఇతరులలో తప్పులు లేదా లోపాలు వీరు వెతుకుతారు. దానివల్ల వారు ఇతరులకు విరోధులుగా తయారవుతారు. అలాగే ఎదుటివారితో గొడవలు పడి అందులోనూ ఏమాత్రం తగ్గరు. నువ్వెంత అంటే నువ్వెంత అనే ధోరణిలో ఉంటారు. వీరు తప్పు లేకుండా వీరు అస్సలు తగ్గరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు ఒంటరిగా ఉంటే వీరికి కొత్త కొత్త సృజనాత్మక ఆలోచనలు వస్తుంటాయి. వీరు ఇన్ని ఆలోచనలు ఉన్నాయని వీరికి కూడా తెలియదు. వీరి బుర్ర ఎంత చురుగ్గా పనిచేస్తుందని వీరికి తెలియదు. సమయాన్ని, సందర్భాన్ని బట్టి మెదడు చురుకుగా పాదరసంలా పనిచేస్తూ ఉంటుంది. ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది తప్పని ఎవరు చెప్పినా కూడా వినరు. అలాగే వారు నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఆ నిర్ణయంలో కష్ట నష్టాలు వచ్చినా సరే అది వారే అనుభవిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ పనిలోనైనా లాభ నష్టాలు చూడకుండా ముందుకు వెళ్ళిపోతుంటారు.
వీరు మనస్సు, వాక్కు నియంత్రించుకునే నిగ్రహము, ఓర్పు, సహనం వీరికి ఉండదు. అలాగే వీరు కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవంగా, ప్రేమగా వ్యవహరిస్తారు. వీరు మొట్టమొదటి ప్రాధాన్యత కుటుంబ సభ్యులకే ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జీవితంలో ఎంత సాధించాలనే పట్టుదలతో పనిచేస్తుంటారు. వీరు ఇతరుల అభివృద్ధి, గెలుపు ముందు చూసినప్పుడు వీరికి నేను ఏదో సాధించాలనే ఆత్మన్యూనత భావం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల గెలుపును వీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎదుటివారి కంటే ఇంకా ముందుగా ఉండాలి అని అనుకుంటారు. వీరికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. విద్యార్థి దశలో వీరి తెలివి విద్య పట్ల చూపినట్లయితే వీరు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వీరు ఎప్పుడూ ఇతరుల కంటే ముందంజలో ఉండాలనుకుంటారు. దానికి అనుగుణంగా కష్టపడే పట్టుదలతో పనిచేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒంటరిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీరు జల ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. జలానికి సంబంధించిన విహారయాత్రలు అనగా బోటు, బీచ్, వాటర్ ఫాల్స్ లాంటి ప్రమాదకరమైన స్థలాలను వీరు ఇష్టపడరు. అలాంటి ప్రదేశాలు అంటే వీరికి భయం అని చెప్పాలి. ఇంకా వీరి ఆహార విషయాలకి వస్తే వీరు కారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అంటే స్పైస్ ఫుడ్ని ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఆరోగ్య విషయానికి వస్తే ఎక్కువగా తలకు సంబంధించిన తలనొప్పి, ఉదరానికి సంబంధించి కడుపు నొప్పి ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే వీరు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపుతూ ఉంటారు. వీరు దేహదారుఢ్యం వల్ల అనగా ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎంతటి వారినైనా సరే తట్టుకుని నిలబడగల ధైర్యం వీరుకుంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టల కోసం ఆరాటపడుతూ ఉంటారు. దానికోసం కష్టపడుతూ ఉంటారు. తమ జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడు కూడా సమాజంలో ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటారు. సమాజంలో వీరుడిగా, ధీరుడిగా తన ముందు నిలబడాలని వీరు ఊహించుకుంటారు, కలలు కంటారు. అలాగే వీరికి ఓర్పు, నేర్పు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి గుండె నిబ్బరం కూడా అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఉద్యోగం విషయానికి వస్తే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ప్రభుత్వ రంగం, నిర్మాణ రంగం, వంట రంగం, విద్యారంగం, ప్రభుత్వ రంగ సంబంధిత రంగాలలో ఉద్యోగాలకు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. వారు ఓపెన్ మైండెడ్ మరియు ఎనర్జెటిక్గా ఉంటారు. కాబట్టి వ్యక్తులకు సంబంధించిన ఉద్యోగాలు వారికి బాగా సరిపోతాయి. మేషరాశి స్త్రీలు ఇతరుల గురించి చింతించకుండా తమదైన రీతిలో ముందుకు సాగుతారు. వారు కొన్నిసార్లు మంచి స్వభావంతో ప్రవర్తించినప్పటికీ వారు చాలా మందికి చెడుగానే కనిపిస్తారు. అయితే దీన్ని తమ జీవన శైలికి అందని ద్రాక్షగా కూడా భావిస్తారు.
వారు దేనిలోనైనా కొంచెం రిస్క్ తీసుకుంటారు మరియు అనేక చర్యలు తీసుకున్న తర్వాత మాత్రమే వారి యొక్క నిర్ణయం యొక్క పరిణామాలను అర్థం చేసుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పొగడ్తలు అంటే చాలా ఇష్టం. కానీ పొగడ్తలో నిజాయితీ ఉందా లేదా అని తెలుసుకోగల ప్రతిభ, ఓర్పు కూడా వీరికి ఉంటుంది. మేషరాశి వారికి ఈ మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించటంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్ర పట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు, వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు. అయితే ఇన్ని లక్షణాలు ఉన్నా కూడా వీరి జీవితం అన్నది వివాహం తర్వాత చాలా సుఖవంతంగా, ఆనందంగా, హాయిగా ఉంటుంది. అంటే ఆ తర్వాత వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంకా చూశారు కదా మేషరాశి స్త్రీలు, మీకున్న లక్షణాలేంటి, మీకున్న లాభాలేంటి, మీకున్న నష్టాలేంటి, మీ జీవితం ఎలా ఉంటుంది, మీకు తెలియని మీ గురించి కొన్ని రహస్యాలను మీరు తెలుసుకున్నారు కదా. వింటే ఒక్కొక్క నిజం వింటే ఏంటి ఇవన్నీ నాలో ఉన్నాయా అన్న ఆశ్చర్యం మీకు కలిగింది కదా. తప్పకుండా కలిగి తీరాల్సిందే. మరి మీరు ఇంత ఆశ్చర్యానికి గురైనప్పుడు మీకు తెలిసిన మేషరాశి వారు కూడా ఎంత ఆశ్చర్యానికి గురవ్వాలిగా. తప్పకుండా మన వీడియోని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి మేషరాశి వారికి షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్కి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకోసం నేను తీసుకురాబోతున్నా కాబట్టి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.